Power star AP deputy CM Pawan Kalyan ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తున్నారు. సేస్ షిప్ అంటూ ఆయన కాకినాడ పోర్టులో చెప్పిన ఓ డైలాగ్ ఓ రేంజ్ లో సోషల్ మీడియాలో భూకంపం క్రియేట్ చేసింది. ఈ వీడియోను పవన్ ను ట్రోల్ చేసే వాళ్ళు కూడా వైరల్ చేస్తున్నారు. సినిమాకు మించి ఈ డైలాగ్ ఉందని యానిమల్ సినిమాలో మ్యూజిక్ ను యాడ్ చేస్తున్నారు. ఇప్పుడు ఆ వీడియోతోనే కాదు, మరో వీడియోతో కూడా pawan kalyan సోషల్ మీడియాను షేక్ చేయడానికి రెడీ అవుతున్నారు. ఎస్, పవన్ నుంచి ఫ్యాన్స్ కు బిగ్ సంక్రాంతి గిఫ్ట్ రానుంది. ప్రస్తుతం 3 సినిమాలను లైన్ లో పెట్టి స్లోగా కంప్లీట్ చేస్తున్న pawan kalyan సితారా బ్యానర్ లో పొలిటికల్ బ్యాక్ డ్రాప్ మూవీ చేయనున్నారు. సూర్యదేవర నాగవంశీ రీసెంట్ గా ఓ ప్రకటన చేశారు. ఓ స్టార్ హీరోతో పొలిటికల్ బ్యాక్ డ్రాప్ లో ఓ సినిమాను చేస్తామని ప్రకటించారు. ఇప్పుడు ఈ మూవీ pawan kalyan తోనే అని ఫైనల్ అయిపోయింది. 2027లో ఈ సినిమాను గ్రాండ్ గా రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నారు. pawan kalyan చేస్తున్న సినిమాల తర్వాత ఈ సినిమా స్టార్ట్ చేస్తారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమా షూట్ జరుగుతోంది. గ్యాప్ తర్వాత pawan kalyan ఈ సినిమాను మళ్లీ రీస్టార్ట్ చేశారు. ఈ మేరకు ఓ పోస్టర్ ను కూడా మేకర్స్ రిలీజ్ చేయగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వచ్చే ఏడాది వేసవి కానుకగా ఈ సినిమా రిలీజ్ కానుంది. ఈ సినిమా తర్వాత ఓజీ సినిమాను పవన్ స్టార్ట్ చేస్తారు. ఆ తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాను కంప్లీట్ చేస్తారు. కథలో కొన్ని మార్పులు ఉండడంతో డైరెక్టర్ హరీష్ శంకర్ ఆ పనిలో ఉన్నట్లు టాక్. త్వరలోనే షూట్ స్టార్ట్ కానుంది. వచ్చే ఏడాది పవన్ నుంచి 2 మూవీస్ రానున్నాయి. అలాగే 2 మూవీస్ సెట్స్ పైకి వెళ్తాయి. అందులో సితారా బ్యానర్ లో త్రివిక్రమ్ డైరెక్షన్ లో పొలిటికల్ బ్యాక్ డ్రాప్ మూవీ. త్రివిక్రమ్ బన్నీతో ఓ సినిమా జనవరి నుంచి స్టార్ట్ చేస్తాడు. ఆ సినిమా తర్వాత పవన్ తో పొలిటికల్ మూవీని ప్లాన్ చేశాడు. నేషనల్ పాలిటిక్స్ కోసం ఈ సినిమాను పవన్ చేస్తున్నట్లు టాక్. భారీ బడ్జెట్ తోనే ఈ సినిమా ప్లాన్ చేశారు మేకర్స్. పవన్ ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా సంక్రాంతి టైంలో సినిమాను అనౌన్స్ చేస్తారు.